స్కిల్ స్కామ్ కేసులో సుప్రీంలో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన టీడీపీ అధినేత చంద్రబాబుకు ఊరట లభించలేదు. స్కిల్ కేసులో అరెస్ట్ అయిన చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రెండు రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ఆ తర్వాత బెయిల్ మీద విడుదలయ్యారు. మాజీ సీఎం హోదాలో ఉన్న తనను అరెస్ట్ చేసేప్పుడు సిఐడి అధికారులు సెక్షన్ సెవెంటీన్ ఏను పాటించలేదని ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు చంద్రబాబు. తనపై దాఖలు చేసిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని కోరుతూ గతేడాది సెప్టెంబర్ ఇరవై రెండున క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీన్ని ఏపీ హైకోర్టు కొట్టేసింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సెక్షన్ సెవెంటీన్ ఏ చంద్రబాబుకు వర్తిస్తుందా లేదా అన్న విషయంపై ఏపీ సిఐడి చంద్రబాబు తరపు న్యాయవాదులు వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం గతంలో తీర్పు రిజర్వ్ చేసింది. దీనిపై ఏపీ మంత్రి ambati rambabu ఆసక్తికర ట్వీట్ చేశారు. నేరస్తుణ్ణి ఏ న్యాయస్థానము కాపాడదంటూ రాసుకొచ్చారు. చంద్రబాబును ఎవరూ రక్షించలేరని అర్థమయ్యేలా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతుంది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ కింద గవర్నర్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా సిఐడి తనపై నమోదు చేసిన కేసు నమోదు చేసిందని చంద్రబాబు తరపు లాయర్ల వాదన. దీనిపై సుదీర్ఘ వాదనల తర్వాత త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేసింది సుప్రీం. సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందని జస్టిస్ అనిరుద్ బోస్ అంటే సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తించదని జస్టిస్ బెల్లా వెల్లడించారు. ఇలాంటి పరిణామాల మధ్య నేరస్తులను ఏ కోర్టు కాపాడలేదంటూ అంబటి చేసిన ట్వీట్ ఆసక్తికరంగా మారింది.